కేరళలోని వయనాడ్లో ఇవాళ ప్రధాని మోడీ పర్యటిస్తారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి పెను విషాదాన్ని నింపాయి. ఈ ఘోర విపత్తులో 400 మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ ఇవాళ వయనాడ్లో పర్యటించనున్నారు. ఉదయం 11 గంటలకు ఆయన కన్నూరు చేరుకుంటారు. వయనాడ్లో ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో మోడీ పర్యటిస్తారు. అక్కడ జరుగుతున్న సహాయక చర్యలను ఆయన పర్యవేక్షిస్తారు. అనంతరం ప్రధాని సహాయ శిబిరం, ఆసుపత్రిని సందర్శిస్తారు. బాధిత కుటుంబాలను మోడీ పరామర్శిస్తారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ప్రధాని వయనాడు పర్యటనలో ఎక్కడెక్కడ పర్యటించనున్నారు? ఎటువంటి మీటింగ్స్ పెట్టనున్నారు?
రమణ, అకాల వరదలు అదేవిధంగా వర్షాలతోటి అతలాకుతలమైన కేరళలోని వాయనాడు ప్రాంతాన్ని సందర్శించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు బయలుదేరి వెళ్తున్నారు. వాయనాడులో బాధితులను పరామర్శించడంతో పాటుగా ముఖ్యంగా అక్కడ ఏదైతే విధ్వంసం అనేది జరిగిందో దానికి సంబంధించి కూడా ఆయన పరిశీలన అనేది కూడా చేయనున్నారు. ఆ తర్వాత దానికి సంబంధించి కొంత నష్టపరిహారాన్ని కూడా ప్రకటించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే ప్రస్తుతానికైతే ప్రధాని నరేంద్ర మోడీ కేరళ పర్యటనకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధాని 11 గంటల ప్రాంతంలో కన్నూరుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఏరియల్ సర్వే అనేది కూడా నిర్వహిస్తారు. ఎక్కడైతే ల్యాండ్ స్లైడ్ జరిగిందో ఆ ల్యాండ్ స్లైడ్ జరిగిన ఎఫెక్టెడ్ ఏరియా వాయనాడులో దాన్ని ఏరియల్ సర్వే అనేది కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత ఏదైతే 12:15 ప్రాంతానికి ఆయన రెస్క్యూ ఫోర్సెస్ తోటి ఇంటరాక్షన్ అనేది కూడా అవుతారు. ఎవాక్యుయేషన్ ఎఫర్ట్స్ ఏదైతే చేశారో దానిలో భాగంగా వాళ్ళను ప్రశంసించడంతో పాటుగా అక్కడికి సంబంధించి రీహాబిలిటేషన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రధాని నరేంద్ర మోడీ పరిశీలిస్తాడు. దాని తర్వాత రిలీఫ్ క్యాంపు, అదేవిధంగా క్షతగాత్రులు చికిత్స పొందుతున్న హాస్పిటల్ కూడా పరిశీలించి వాళ్ళ యోగక్షేమాలంటి కూడా తెలుసుకుంటారు. ఎవరైతే సర్వైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. తర్వాత ఒక కేరళ ముఖ్యమంత్రి అదేవిధంగా ఆ అధికారులతో కలిసి రివ్యూ మీటింగ్ అనేది కూడా నిర్వహిస్తారు. ఆ రివ్యూ మీటింగ్ తర్వాత రిలీఫ్ ఎఫర్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రధానికి వివరించడంతో పాటుగా తదుపరి కేంద్రం నుంచి రావాల్సిన సహాయం గురించి కేరళ ముఖ్యమంత్రి ఒక రిప్రజెంటేషన్ అనేది కూడా ఇస్తారు. దాన్ని బట్టి కేంద్ర సహాయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ వాయనాడులో జరిగిన విధ్వంసాన్ని జాతీయ విపత్తుగా పరిగణించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. అదే డిమాండ్ ను మరోసారి ప్రధాని ముందు ఉంచే అవకాశం ఉంది. వీటన్నింటినీ కూడా రివ్యూ చేసిన తర్వాత కేంద్ర బృందం ప్రధాని తర్వాత కేంద్ర బృందం కూడా పర్యటిస్తుంది. ఆ తర్వాత వరద సహాయాన్ని ప్రకటించడంతో పాటుగా అక్కడ ఎవరైతే ఇల్లు కోల్పోయిన వారు, కుటుంబాలు కోల్పోయిన వారు, బాధితులు ఎవరైనా ఉన్నారో వాళ్లకు అన్ని రకాలుగా నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ఏర్పాట్లంటివి కూడా చేస్తారు. So
Okay, thank you Shirish.